ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కన్య రాశిలో కానీ మీరు జన్మించారా? ఈ ఒక్క విషయంలో కానీ జాగ్రత్తగా లేకపోతే జరిగే పరిణామాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశి చక్రంలో కన్య రాశి ఆరవది. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి, శుభరాశి, సమరాశిగా వ్యవహరిస్తారు. ఉత్తర నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రపు మొత్తం 4 పాదాలు, చిత్త నక్షత్రపు 1, 2 పాదాలు కన్య రాశి కిందకి వస్తాయి. ఈ రాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయంటే చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఈ ఆలోచన విధానమే వీరిని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ధనాన్ని సంపాదించాలి అనుకుంటారు. అయితే వీరు అధికంగా శ్రమ పడవలసి వస్తుంది. ఈ రాశి వారు వారికి అవసరం లేని విషయాలు అస్సలు జోక్యం చేసుకోరు. నాకెందుకులే అనుకుంటారు. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలంటే 1కి 10 సార్లు ఆలోచించే మనస్తత్వం. ఏ పనిని ఆషామాషిగా తీసుకోరు. ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకొని తరచుగా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ఎవరైనా చిన్న మాట అన్నా కూడా విపరీతంగా పట్టించుకొని బాధపడుతూ ఉంటారు. ఈ రాశివారు ఇతరుల తప్పులను ఎత్తి చూపుతారు. అదే ఈ రాశివారి తప్పులను ఎవరైనా ఎత్తి చూపారనుకోండి, అస్సలు తట్టుకోలేరు. ఈ రాశివారు ఒకరి మీద ఆధారపడి బ్రతకడానికి అస్సలు ఇష్టపడరు. ఈ రాశి వారికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. అలాగే వీరికి బంధుప్రీతి కూడా చాలా ఎక్కువ. వీరిలో ఏ ప్రతిభ దాగి ఉందో బాగా గమనించి ఆ రంగంలోకి వెళ్ళి విజయాన్ని సాధిస్తారు. వివాహ జీవితంలో ఒడిదుడుకులు లేకపోయినా స్వయంకృత అపరాధం వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. కన్యరాశి వారి స్వభావరీత్యా ద్వి స్వభావ రాశి. అందుచేత రెండు వైపులా ఆలోచిస్తూ ఉంటారు. ఏ విషయంలో అయినా లోతుగా పరిశీలిస్తూ ఉంటారు. కన్యరాశి వారికి అనుమానించడం అనేది సహజసిద్ధంగా వచ్చిన లక్షణం. అయితే ఈ అనుమానాన్ని మాత్రం అసలు బయటకు రానివ్వరు. ఈ రాశి స్త్రీలు ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు. వీరికి ముందు జాగ్రత్త, అలాగే కొన్నిసార్లు అతి జాగ్రత్త కూడా ఉంటుంది. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు పెద్దవారితో అనుకువగా ఉండటంతో వీరు చేసే ప్రతి పని వారి సహకారంతో చాలా సక్సెస్గా పూర్తి చేస్తారు. వ్యాపార మెలకువలు తెలుసుకుని వ్యాపారంలో ముందంజ వేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి మీది కానీ కన్యరాశి వారైతే మీరు ఉండే లక్షణాలు ఇవి. మీకు మీ మెంటాలిటీకి తగ్గట్టుగా ఉండే లక్షణాలు. మీకుండే సహజ లక్షణం ఏంటంటే అనుమానం. ఇది పెద్ద ఇబ్బంది కూడా ఏమి ఉండదు, కానీ అది బయట పెట్టరు కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching.